అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిన వినాయక చవితి లేదా గణేష్ చతుర్థిగా జరుపుకుంటారు. గణేష్ చతుర్థి రోజు నుంచి అనంత చతుర్థి తిథి వరకు వినాయకుడిని పూజిస్తారు. ఈ భాద్రపద మాసం పూర్తిగా గణేశుడికి అంకితం చేయబడింది. ఈ మాసంలో గణేశుడిని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. మన హిందూ మతంలో వినాయక చవితికి పండుగను ఎంత ఘనంగా జరుపుకుంటారు. వినాయకుడి పుట్టినరోజు వినాయక చవితి పండుగగా జరుపుకుంటాం. వినాయక చవితి నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ సంవత్సరమంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీకు కూడా ఇంతటి అదృష్టం దక్కాలంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. గణేష్ చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తారు. భాద్రపద మాసం శుక్లపక్షం 4వ రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సంవత్సరం ఆగస్టు 27వ తేదీన అనగా బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. ఈ ఏడాది ఉదయ తిథి ప్రకారం వినాయక చవితి ఈ రోజు నుంచి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. వినాయక విగ్రహానికి వీడుకోలు అంటే గణపతి విగ్రహ నిమజ్జనం 2025 సెప్టెంబర్ 6వ తేదీన శనివారం అనంత చతుర్దశి రోజున ముగుస్తుంది. గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ బుధవారం ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో 11 గంటల నుండి 1:30 గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయకుని పూజ కోసం విగ్రహాన్ని కొనేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టి మీరు చేసే పూజకు ఫలితం దక్కుతుంది. కాబట్టి వినాయకుని విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే మీరు ఎంత మంచిగా పూజలు చేసినా సరే ఉపయోగం ఉండదు. గణేశుని విగ్రహాన్ని ఎన్నుకునేటప్పుడు తొండం ఎడమ వైపుకు ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతేకాని గణేశుడి తొండం కుడివైపుకు ఉండకూడదు. అలాగే కూర్చొని ఉన్న వినాయకుని విగ్రహాన్ని మాత్రమే కొనుగోలు చేయండి. ఇది శ్రేయస్సుని సూచిస్తుంది. అంతేకాని నిలబడి ఉన్న గణేష్ విగ్రహాన్ని కొనకూడదు. అలాగే గణేశుడి భంగిమలో ఒక చేతిలో లడ్డూలు, రెండో చేతితో ఆశీర్వాదం ఇస్తున్నట్లుగా ఉండాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం లభిస్తుంది.
21 పత్రితో వినాయకుడిని పూజించాలి. 21 పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. 21 పత్రాలతో పూజించలేని వాళ్ళు కనీసం 9 పత్రాలతో అయినా వినాయకుడిని పూజించాలి. మీరు చేసే పూజలో వినాయకుని విగ్రహం ఒక్కటి మాత్రమే ఉండాలి. అంతేకాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు ఉంచకూడదు. మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కానీ పసుపు రంగులో కానీ ఉండాలి. ఇలాంటి రంగులో ఉన్న వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మట్టి విగ్రహాలను పూజిస్తే ఇంకా మంచిది. నలుపు రంగు విగ్రహాలు మాత్రం అసలు కొనవద్దు. నలుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. గణేష్ విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి తర్వాత పూజలు చేయాలి. 9 రోజుల పాటు విగ్రహాన్ని ఉంచుకోవచ్చు. ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజలు చేయాలి. వినాయక చవితికి సంబంధించి మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం ఉంది. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదు. మీరు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీరు ఖచ్చితంగా విద్యాదోషంతో బాధపడతారు. దీని కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటారు అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుడిని చూడకండి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వర నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం జపించడం వల్ల వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. మనం సాధారణంగా గణేశుడు పూజలు చేసేటప్పుడు వినాయకుని విగ్రహాన్ని మాత్రమే పూజిస్తాము. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే గణేష్ చతుర్థి పూజలో వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయకుని విగ్రహం పక్కనే ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో వినాయకుని విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో 9 రకాల నైవేద్యాలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా వీలు కాని వాళ్ళు కనీసం 3 రకాల నైవేద్యాలు లేదా 5 రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాలు, లడ్లు, అలాగే పాయసం ఖచ్చితంగా ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పం తామర పువ్వు. కాబట్టి తామర పుష్పాలతో గణపతిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే తెల్ల జిల్లేడు, చామంతి, గన్నేరు పూలతో వినాయకుడిని పూజించవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు అలాగే శనగపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి మీ ఇంట్లోనే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే కోటి రెట్లు పుణ్యం ఫలితాన్ని పొందవచ్చు. పార్వతీదేవి తయారు చేసినట్టుగా మీరు కూడా కొంచెం పసుపు శనగపిండిని తీసుకొని వీటితో వినాయకుడిని విగ్రహాన్ని తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం అలాగే సాయంత్రం 2 పూటల నైవేద్యం పెట్టి ప్రతిరోజు పూజ పూర్తయ్యాక అక్షంతలు చల్లి విగ్రహాన్ని కదిలించాలి. తప్పుని క్షమించమని కోరుతూ పూజ ముగించాలి. వినాయక చతుర్థి నాడు వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. వినాయక చవితి రోజున పేదలకు అవసరం ఉన్నవారికి దానం చేయండి. ఈ రోజున దానం చేయడం వల్ల గణేశుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. ఈసారి వినాయక చవితి పండుగ చాలా స్పెషల్. ఎందుకంటే ఈ ఏడాది వినాయక చవితి నాడు 3 ప్రత్యేక యోగాలు రూపొందుతున్నాయి. వినాయక చవితి రోజున నియమనిష్టాలతో పూజించడం వల్ల సమస్త సమస్యలన్నీ తీరుతాయి. గణేశుడి అంటే సంపద దేవుడిగా భావిస్తారు. అందుకే ఈ రోజున ఆయనను పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, సంతోషం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.